Bhagavad-Gita 1వ అధ్యాయం 23వ శ్లోకం. యోత్సోమానావీక్షేహం ఏతేత్ర సమాగత ధార్తరాష్ట్ర శత్రుబోధేరుద్యో ప్రియచికీర్షవః. దుష్టబుద్ధి కలిగిన ధృతరాష్ట్రుని తనయునికి ప్రియమునకు చేకూర్చుకోరి యుద్ధం చేయడానికి ఇక్కడికి వచ్చిన వారిని నేను చూస్తాను. తన తండ్రి ధృతరాష్ట్రుని సహాయంతో దుష్ట ప్రణాళికల ద్వారా పాండవుల రాజ్యాన్ని దుర్యోధనుడు అన్యాయంగా ఆక్రమించుకోవాలని చూశాడనే అనేది బహిరంగ రహస్య. కనుక దుర్యోధనుని పక్షంలో చేరిన వారందరూ అతని కోపకు చెందిన వారు అయింటారు. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు అర్జునుడు వారిని రణరంగంలో చూడాలను వారేమో అని తెలుసుకోవడానికి కానీ వారితో శాంతి మంతనాలు చేసే ఉద్దేశం కాదు. తన వైపే శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్న కారణంగా విజయం గురించి పూర్తి విశ్వాసంతో ఉన్నప్పటికీ తాను ఎవరితో తలపడాలో వారి బలాన్ని అంచనా వేయడానికి అర్జునుడు వారిని చూడగోరాడనేది కూడా యథార్థము. జై శ్రీకృష్ణ. జై శ్రీమన్నారాయణ.